Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అఖండ భారత్ సాధనకు కాగడాలతో ర్యాలీ. నిర్మల్ జిల్లా ఖానాపూర్లో అఖండ భారత్ ర్యాలీ. భారత్ను ముక్కలుగా చేసిన 14 ఆగస్టును గుర్తు చేస్తూ ఖానాపూర్ పట్టణంలో అఖండ భారత్ సాధన కొరకు పట్టణ ప్రధాన రహదారిపై కాగడాలతో ర్యాలీ నిర్వహించిన విశ్వ హిందూ పరిషత్, భజరంగ్ దళ్ కార్యకర్తలు.
సాధిస్తాం, సాధిస్తాం. गर्व से कहो हम हिंदू हैं। हिंदुस्तान हमारा है। गर्व से कहो हम हिंदू हैं। हिंदुस्तान हमारा है। भारत माता की जय। भारत माता की जय। సాధిస్తాం, సాధిస్తాం. అఖండ భారత్ సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. అఖండ భారత్ సాధిస్తాం. भारत माता की जय। भारत माता की जय।
भारत माता की जय। भारत माता की जय। మాతరం, మాతరం. వందే మాతరం. సాధిస్తాం, సాధిస్తాం. అఖండ భారత్ సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. అఖండ భారత్ సాధిస్తాం. गर्व से कहो हम हिंदू हैं। हिंदुस्तान हमारा है। गर्व से कहो हम हिंदू हैं। కాయపు కాషాయపు కాంతులం.
కాగడాల, కాగడాల, కాగడాల వెలుగులం.
సాధిస్తాం, సాధిస్తాం.
అఖండ భారత్ సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
అఖండ భారత్ సాధిస్తాం.
సాధిస్తాం, సాధిస్తాం.
అఖండ భారత్ సాధిస్తాం.
ముక్కలైన
हिंदुस्तान हमारा है।
गर्व से कहो हम हिंदू हैं।
हिंदुस्तान हमारा है।
गर्व से कहो हम हिंदू हैं।
ముక్కలైన మన దేశం ఒక్కటైనదెప్పుడు?
నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలో ఆగస్టు 14 ఈరోజు మనకు దేశం ముక్కలైన రోజు. పూర్వ అఖండ భారత్ సాధిస్తామనే లక్ష్యంతోనే ఈరోజు కాగడాల ర్యాలీ తీయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి ఆగస్టు 14 రోజున మన దేశం నుంచి పాకిస్తాన్ని ఒక మతం జనాభా పెరిగిన అనే నేపథ్యంలో వాళ్ళకు వేరే దేశం కావాలని చెప్పి పోరాటం చేస్తే వాళ్ళకు దేశం ఇచ్చిన కొన్ని విదేశీ శక్తులు, మరి ఎప్పటికైనా కోల్పోయిన మా భూభాగాన్ని, కోల్పోయిన మా దేవాలయాలను ఎప్పటికైనా సాధించుకుంటాం, పూర్వ అఖండ భారత్ సాధిస్తామనే లక్ష్యంతోనే ఈ కాగడాల ర్యాలీ నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!